నమస్తే అండి, welcome to ATHMEEYA GODAVARI. ATHMEEYA GODAVARI ప్రేక్షకులందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలు అండి. మన పల్లెల్లో, గ్రామాల్లో కూడా సంక్రాంతి వేడుకలు అయితే ముందుగానే నిర్వహించుకుంటున్నారు. అలానే మనం ఈరోజు మార్టేరు ధనలక్ష్మి అపార్ట్మెంట్స్ వద్ద ఉన్నాము. ఈ అపార్ట్మెంట్లో వాళ్ళందరూ కూడా కలిసి సంక్రాంతి సంబరాలు అయితే చేసుకుంటున్నారు. ఆ వ్లాగ్ని మనం కూడా ఈ వీడియోలో చూద్దాం.
నారాయణ గోవిందో హరి. జయ ఆంజనేయ గోవిందో హరి. జయ లక్ష్మీనారాయణ గోవిందో హరి. ఆలాకింపమో రామ మేళ గచ్చామా. ఓ మాలలో మహాలక్ష్మి సీతమ్మ. కబురు విచ్చిన ముదిరిక తల్లి తీసెను రామ. తల్లి తీసికొని చాలా మెచ్చెను రామ. జయ లక్ష్మీనారాయణ గోవిందో హరి. జయ ఆంజనేయ గోవిందో హరి. జయ లక్ష్మీనారాయణ గోవిందో హరి. ఆలాకింపము.
సంక్రాంతి అంటే ఈ నెల రోజులు కూడా ముగ్గులు అయితే పెడుతూ ఉంటారు కదా అండి. అదే విధంగా ఈ అపార్ట్మెంట్లో కూడా ఇది బొమ్మల కొలువు పెట్టారు. అలానే ఇక్కడ చాలా అందమైన రంగోలీ అయితే వేశారండి. ఇవి ట్రెడిషనల్ ముగ్గుల్లా ఉన్నాయి, చూడడానికి కూడా చాలా బాగున్నాయి. ఇప్పట్లో చుక్కల ముగ్గులు అన్ని పెట్టడం మానేశారు. చాలా బాగా వేశారండి ముగ్గు.
Thank you.
మంచి కాన్సెప్ట్ వెంకటేశ్వర స్వామి మాకు ఈ ముగ్గు గురించి వివరించండి.
గోదాదేవి. ఈ ముగ్గు వేయడానికి స్పెషల్ రీజన్ అయితే ఇది ధనుర్మాసం కాబట్టి వెంకటేశ్వర స్వామి గోదాదేవిని డ్రా చేసాము. అండ్ ఈ మెలికల ముగ్గులు స్పెషల్గా డ్రా చేయడానికి రీజన్ ఏంటంటే ఈ జనరేషన్ వాళ్ళందరూ కూడా మెలికల ముగ్గులు మర్చిపోతున్నారు.
అవునండి.
ఈవెన్ నేను కూడా, నాకు పెద్ద పెద్ద మెలికల ముగ్గులు అయితే రావు, బట్ సంథింగ్ మన ట్రెడిషన్ కనిపించాలి అని చెప్పి ఈ చిన్న చిన్న మెలికల ముగ్గుల్లోనే ఈ షేప్ని తీసుకొచ్చాము.
ఈ ముగ్గు మొత్తం వేసింది ఎవరు?
మేమే.
మీరే వేశారు. చాలా బాగుందండి. నీట్ ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వచ్చింది. వెంకటేశ్వర స్వామి కూడా చాలా బాగా నీట్గా కనిపిస్తున్నారు. ఆ ముగ్గులోనే వెంకటేశ్వర స్వామి, గోదాదేవి కూడా కనిపిస్తున్నారు.
ఎలా?
ఇక్కడ ముగ్గు చూడండి, చాలా అందంగా వేశారు. ఇందులో కృష్ణుని పాదాలతో సహా ముగ్గు చాలా చక్కగా వేశారండి. ఈ ముగ్గు ఈవిడే వేశారంట. ఎంత చక్కటి ముగ్గు వేశారు కదండి. మాకు ఈ ముగ్గు గురించి వివరించండి.
ఇది ధనుర్మాసం కదండి, విష్ణుమూర్తికి ఎంతో ఇష్టమైన రోజులు ఇవి. సో విష్ణుమూర్తి అంటే కృష్ణయ్యే. సో మాకు కూడా ఇంట్లో కూడా కృష్ణయ్య అంటే చాలా ఇష్టం. ఆయన పాదాలు అందరికీ చూపిందామని చెప్పి ఇలా వేయడం జరిగిందండి.
చాలా అంతా కూడా చాలా నీట్ గా వచ్చిందండి. చాలా బాగుంది.
మా పిల్లలకు కూడా చాలా ఆర్ట్ అండి, వాళ్ళకు కూడా చాలా ఇష్టం కృష్ణయ్య అంటే.
ఆహాహా.
ఇంకా అందుకని చెప్పి మేము అందరికీ చూపించాలి ఇది అని.
చాలా బాగుందండి. ఈ ముగ్గు ముగ్గుల పోటీలో వేస్తే ఫస్ట్ ప్రైజ్ మీకే వస్తుంది.
Thank you అండి, thank you so much.
me పేరేంటండి?
లక్ష్మీకాంతం అండి.
మీరు ఇప్పుడు సంక్రాంతి సంబరాలు అయితే నిర్వహించుకున్నారు కదా, అయితే మీ చిన్నతనంలో సంక్రాంతి పండగకి ఇప్పుడు పండగకి తేడా ఏం చూసారు? అప్పుడు ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంటుంది?
అప్పుడు చాలా బాగుండేదండి పండగ. అందరూ శుభ్రంగా అందరూ కూడా ఇళ్ళు అలికేసుకుంటాం, ముగ్గులు ఎట్టేసుకుంటాం, వాకళ్ళు అవి అలికేసుకుంటాం, మెత్తేసుకుని సాయంత్రం అన్నీనంటే అరిసెలు, పోకుండలు, బూరెలు అన్ని రకాలు కూడా చాలా పనిలోకి వెళ్ళొచ్చి కూడా ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ చేసుకునేవారండి.
నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి. శ్రీవల్లి.
మీ అపార్ట్మెంట్లో చాలా బాగా సంక్రాంతి సంబరాలు అయితే చేసుకుంటున్నారు కదా, మీ చిన్నతనంలో సంక్రాంతి ఎలా ఉండేది, ఇప్పుడు ఎలా ఉంది? మీకు బెస్ట్ సంక్రాంతి, మెమరబుల్ సంక్రాంతి ఏంటి?
బెస్ట్ మెమరబుల్ అంటే చిన్నప్పుడు అండి. ఇప్పుడు కన్నా అప్పుడు ధనుర్మాసం అనేటప్పటికి నెలంతా ముగ్గులు, అలుకులు, పిండి వంటలు, అల్లుళ్ళు, ఇంటి ఆడపడుచులు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళడాలు, భోగి మంటలు, రేగిపళ్ళు, గొబ్బిళ్ళు అన్నీ ఏర్పాటు చేసి సరదాగా ఫ్రెండ్స్, స్నేహితులతో ఎంజాయ్ చేసేవాళ్ళం. ఇప్పుడైతే ఇప్పుడు అపార్ట్మెంట్లు అనేటప్పటికి ఇంట్లోనే లేకపోతే బయట ట్రిప్పుల కిందే చేస్తున్నారు కానీ ఇప్పుడు కొంచెం కల్చర్ నేర్పిస్తున్నారు. వేరే స్టేట్ నుంచి కూడా మన ఆంధ్ర అనేటప్పటికి పాడి పంటలు, కోడి పందాలు, పిండి వంటలు ఇవన్నీ బాగా ఎంజాయ్ చేస్తున్నారు వచ్చి. అది ఇంకా సంతోషంగా ఉంది. అలాగే ఇప్పుడు జనరేషన్ కూడా బాగా తెలుస్తున్నాయి, మర్చిపోయినవి కూడా తెలుస్తున్నాయి.
అవును, మన చిన్నతనంలో ఏంటంటే ఇంట్లోనే నేర్చుకునే వాళ్ళం. ఇప్పుడు స్కూల్లో అలానే ఇలాంటి ప్లేసెస్లో అందరూ కలిసి చేసుకుంటున్నారు.
ఇంట్లోనే
అప్పట్లో ఏంటంటే మనం ఇంట్లోనే మన పెద్దవాళ్ళతో కలిసి చేసుకుని నేర్చుకునే వాళ్ళం. ఇప్పుడు అలా నేర్పించే వాళ్ళు లేరు.
అప్పుడు కల్చర్ తెలిసిపోయేది. ఇప్పుడు ఏంటంటే స్కూల్ వల్ల, పెద్దవాళ్ళ వల్ల ఇలా అపార్ట్మెంట్ కండక్ట్ చేస్తే కానీ తెలియట్లేదు ఇప్పుడు జనరేషన్ వాళ్ళకి.
అవునండి. మీకు బాగా ఇష్టమైన పిండి వంటలు ఏంటి?
బాగా ఇష్టమైన అరిసెలు, సంక్రాంతి.
హాయ్.
హాయ్.
నమస్తే, మీ పేరు?
నా పేరు మోక్ష.
మోక్ష. అయితే ఇప్పుడు సంక్రాంతి సంబరాలు అనేవి చాలా బాగా జరుపుకున్నారు మీ అపార్ట్మెంట్లో. నీకు బాగా గుర్తున్న సంక్రాంతి ఏంటి? నీకు సంక్రాంతిలో నచ్చిన డే, 3 డేస్ ఉంటాయి కదా, ఏ డే నచ్చుతుంది బాగా?
జనరల్గా భోగి నచ్చుద్ది, ఇలా అందరూ మంచిగా ఎంజాయ్ చేయొచ్చు. And Kanuma basically non veg బాగా తినొచ్చు.
3 డేస్ ఆగి
నాన్ వెజ్ బాగా తినొచ్చు కాబట్టి కనుమ బాగా నచ్చుతుంది.
ఇంకా నీకు బాగా మెమరబుల్ సంక్రాంతి?
బాగా మెమరబుల్ సంక్రాంతి అంటే అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో మొత్తం కజిన్స్ అందరూ ఉండి చేసుకునేటప్పుడు బాగా మెమరబుల్. ఇంకా ఇప్పుడు అందరూ వేరే వేరే అయిపోయాం కాబట్టి అప్పుడుది బాగా మెమరబుల్. నెక్స్ట్ ఇప్పుడు అందరు ఇక్కడ కలిసి చేసుకుంటాం. ఇది ఇక్కడ ఫ్యామిలీ, అపార్ట్మెంట్ ఫ్యామిలీ.
అంటే ఈ రోజే కాకుండా సంక్రాంతి డే కూడా అందరూ ఇలా కలిసి చేసుకుంటారు.
అప్పుడు కూడా మళ్ళీ ఇవన్నీ జరిగితే ఈరోజు ఇంకా అందరూ ఉంటారు కాబట్టి వేరే ఎక్కడికి రిలేటివ్స్ ఇంటికి కూడా వెళ్ళకుండా అప్పుడు మళ్ళీ అందరు బిజీగా ఉంటారు.
వెళ్ళరు. నచ్చిన పిండి వంటలు ఏంటి?
అరిసెలు.
ఎవరు బాగా చేస్తారు, అమ్మ అమ్మమ్మ?
మమ్మీ.
అందమైన బొమ్మల కొలువు అయితే ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇందులో పెట్టిన ప్రతి ఒక్క బొమ్మలు కూడా చాలా అందంగా ఉన్నాయి. అయితే మనం బొమ్మల కొలువు యొక్క విశిష్టత గురించి ఇక్కడ పెట్టడం దాని గురించి కూడా తెలుసుకుందాం. అసలు బొమ్మల కొలువు అంటే ఏంటండి, ఎందుకోసం పెడతారు? ఒకసారి కట్ చేయండి సార్, మళ్ళీ చెప్తా. ఇక్కడ ఏర్పాటు చేసిన బొమ్మల కొలువు గురించి తెలుసుకుందాము. అలానే అసలు బొమ్మల కొలువు అంటే ఏంటి, ఎందువల్ల బొమ్మల కొలువు ఏర్పాటు చేస్తారో కూడా తెలుసుకుందాం. నమస్తే అండి.
నమస్తే అండి.
ఆ బొమ్మల కొలువు ఎందువల్ల ఏర్పాటు చేస్తారంటారు? బొమ్మల కొలువు యొక్క విశిష్టత ఏంటి?
బొమ్మల కొలువుని చూసి పిల్లలందరికీ బాగా కథలు కానీ అన్నీ ఎక్స్ప్లెయిన్ చేయడానికి చాలా బాగుంటుందండి. పురాణ గాథలు ఏంటి, పలానా ఇది అని ఈ తరంలో ఎవ్వరికి ఏమీ తెలియట్లేదు కదండి. ఈ విధంగా చేసుకుంటే చాలా బాగుంటుందండి. లైన్గా ఇది వరకు అయితే ఒక సీతారాముల ఘట్టం అని.
ముందుగా ధనలక్ష్మి అపార్ట్మెంట్లో నివాసితులందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. ఈ రోజుల్లో మన పూర్వ సాంప్రదాయాలు కనుమరుగైపోతున్న సందర్భంలో మన భావితరాలకి మన సాంప్రదాయాల గురించి చెప్పడానికి ఇటువంటి వేడుకలను నిర్వహించుకోవాల్సిన ఆవశ్యకత చాలా ఉంది. మనం మన భావితరాలకి ఈ సాంప్రదాయాల్ని రక్షించి ఎదరికి తీసుకువెళ్ళటానికి ఖచ్చితంగా మనం ఈ సంప్రదాయ వేడుకల్ని నిర్వర్తించి మనం ఈ సంప్రదాయాన్ని ముందుకు తీసుకెళ్ళటానికి మన వంతుగా కృషి చేయాలి అని కోరుకుంటూ.
నిలువుగానే తీయండి సార్, బాగా వస్తుంది.
నమస్తే అండి, మాది మార్టేరు, నెగ్గిపూడి ధనలక్ష్మి అపార్ట్మెంట్ అండి. మేమంతా ఒక ఐకమత్యంతో సంక్రాంతి సంబరాలని ముందుగా జరుపుకోవడం జరుగుతుంది. ఇది ఎందుకు చేసుకుంటాం అంటే పిల్ల పాపలతోటి కలకాలం చల్లగా ఉండాలని, అలాగే పాడి పంటలతోటి ఎప్పుడు కూడా పచ్చగా వెలగాలని చెప్పేసి కోరుకుంటూ మేము ముందుగానే చేసుకుంటున్నాం.
కామేశ్వర్ అండి, ధనలక్ష్మి అపార్ట్మెంట్స్ మాది. దోమలు అవి వస్తుంటాయి, రోగాలు వస్తాయి కదా అని చెప్పేసి ఈ ఆవు పేడ పిడకలతో వేస్తే కనుక మంచిదని, అందరికీ గ్రామానికి మంచిదని చెప్పి గోగు పిడకలు పోయిన సామాన్లు చెక్కలతోని చేస్తామండి, వేసుకుంటాం, భోగి పిడకలు వేసుకుంటామండి. దానివల్ల కాలుష్యం ఉండదని.
పండుగ రోజు అండి ఏం చేస్తారు?
సంక్రాంతి పండుగ రోజు
సంక్రాంతికి అందరికి పెద్దలకు బట్టలు పెడతాం. భోగిపళ్ళు పిల్లలకి, చిన్నపిల్లలకి భోగిపళ్ళు పోస్తాం. ఆడపిల్లల చేత గొబ్బిళ్ళు పెట్టిస్తాం. అదే ఇది చలికాలం అని మంటలు కూడా, భోగి మంటలు కూడా వేయిస్తాం భోగి రోజున.
హరిదాస్ అంటే లక్ష్మీనారాయణ స్వరూపం అండి. మార్గశిర మాసం, పుష్యమాసం కలిపి వచ్చి ధనుర్మాసం.
సంవత్సరాలు బట్టి చేస్తున్నాం అందరం కలిసి. అందరికీ సరదాగా ఎంటర్టైన్మెంట్ గా ఉంటుంది. అందరూ కలిసికట్టుగా కూడా ఉంటాం.
సంప్రదాయాలు మర్చిపోకుండా ఉంటాం. అదే మన సంప్రదాయాలు ఏం మర్చిపోకుండా ఉంటాం అనేసి,
తర్వాత తరాల వాళ్ళకి అందరికి
సంప్రదాయాలు ఏం మర్చిపోకుండా ఉంటాం. చిన్నపిల్లలకు కూడా అన్ని చెప్పి చేస్తున్నాం అండి అన్ని. ఇంకా ముందు తరాలకు కూడా అన్ని జ్ఞాపకంగా ఉంటాయని హరిదాసుల్ని గట్రా తెప్పించి అన్ని చేస్తున్నామండి. ఈ 14 సంవత్సరాలు బట్టి కూడా అలాగే చేస్తున్నామండి.
సంక్రాంతికి ప్రత్యేకంగా సున్నుండలు, అరిసెలు, పాకుండలు, జంతికలు ఇలా అన్ని. మాకైతే ఇటు సైడ్ స్పెషల్ ఏంటంటే పూతరేకులు, కోవా, ఇవన్నీ మాకు స్పెషల్ అన్నమాట. అన్ని ఇలా ఈ వంటలు చేసుకుంటాం. బెల్లంతో చేసిన ఈ అరిసెలు ఆరోగ్యానికి చాలా మంచిది అన్నమాట. అందుకని చెప్పేసి ఇందులో నువ్వుపప్పు అన్ని వాడతారు. ఈ చలికాలానికి ఈ మనకి మంచిది ఆరోగ్యానికి.
చూసారు కదా అండి, మన సంక్రాంతి సంబరాలు ధనలక్ష్మి అపార్ట్మెంట్ లో చాలా చక్కగా నిర్వహించుకున్నారు కదా. ఇదివరకటి రోజుల్లో అపార్ట్మెంట్ కల్చర్ అంటే ఏదో ఎవరికి వారే ఏమన్నా తిరిగి అన్నట్టు ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడు మొత్తం కూడా ఏంటంటే ఒక మండువా ఇల్లులా మాదిరిగానే తయారయ్యింది. ఆలోచన తీరు కూడా మారింది జనాల్లోనూ. సో అపార్ట్మెంట్ అయినా ఇండివిజువల్ హౌస్ అయినా కూడా బాగానే ఉంటుంది. ఇలా యాక్టివిటీస్ అన్ని చేసుకుంటూ ఉంటే.
వెళ్ళిపోయారమ్మా.
ఇలాంటి మంచి మంచి ఆధ్యాత్మికమైన సాంప్రదాయమైన వీడియోస్ అన్నింటినీ కూడా మీరు చూడాలంటే మన ATHMEEYA GODAVARI ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
ATHMEEYA GODAVARI ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.